తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం మేనకూరు పంచాయతీలో కట్టా బ్రదర్స్తో కలిసి ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి పేదవానికి సంక్షేమం అందజేసే అదృష్టం జగన్మోహన్ రెడ్డికి దక్కిందని ఎమ్మెల్యే సంజీవయ్య కొనియాడారు. పల్లెల్లో ప్రచారానికి వెళ్తున్నప్పుడు చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు అత్యంత ఘనంగా స్వాగతం పలుకుతున్నారని సంజీవయ్య అన్నారు. ఎండను సైతం లెక్క చేయకుండా ప్రచారంలో తనకు మద్దతు తెలుపుతూ నడుస్తున్నారని పార్టీ శ్రేణులందరికీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కట్టా బ్రదర్స్ సుధాకర్ రెడ్డి, కమలాకర్ రెడ్డి, భవానీరెడ్డిలతో పాటు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సిందులేస్తున్నారు, పాడుతున్నారు, ఆడుతున్నారు. ఎండ కూడా లెక్క చేయట్లా, ఎండ కూడా లెక్క చేయకుండా చిన్న బిడ్డల నుంచి ముసలి వాళ్ళ వరకు కేరింతలు కొడుతున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చరిస్మా. మాట్లాడుతున్నారు, వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, వాళ్ళకి మీరు సర్ది చెప్పాలి. సర్ది చెప్పి మరి రేపు ఇక్కడ ఎలాంటి పొరపాటు జరగకుండా నిలువరించాలి. దీనిలో అనుకున్నటువన్నీ జరగవు. ఒకవేళ అటు ఇటు కూడా అవుతుంది. ఇది స్పోర్టివ్గా తీసుకోవాల్సే, కానీ ఆవేదన ఇన్ని చేసి ఇన్ని మంచి పనులు చేస్తే ఎందుకు చేయలేదా అని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేక సంక్షేమ కార్యక్రమాల్ని ఇంటింటికి అందించారు. చాలా సిగురుపాడోళ్ళు అంటే పదే పద్దెనిమిది హడావుడికి వచ్చా, ఆశీస్సుల కొరకు వచ్చా. గ్రామస్తులందరికీ విన్నపం, మీరంతా కూడా పెద్ద మనసు చేసుకొని రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓట్లేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా గురుమూర్తి గారిని గెలిపించాల్సిందిగా మీ అందరినీ ప్రాధేయపడుతూ మరి జై జగన్, జై జగన్, జై జగన్. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు జగనన్న గుర్తు, జగనన్న గుర్తు, జగనన్న గుర్తు. మన ఓటు, మన ఓటు, మన ఓటు. నిజంగా గ్రామాల్లో తిరుగుతా ఉంటే ప్రజల యొక్క ఆనందం అసలు చూడలేకపోతున్నాం. నిజంగా ఆశ్చర్యం వేస్తుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.